కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో ఏడాది కాలంలో ఏ ఒక్కటి కూడా పూర్తిగా అమలు చేయకుండా ప్రజలను వెన్నుపోటు పొడిచిందని ఆరోపిస్తూ వైఎస్ఆర్ సిపి వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి సూచనలతో పట్టణ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి బంగ్లలో జూన్ నాలుగున పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టనున్న వెన్నుపోటు దినం కార్యక్రమం పోస్టర్ను ఆ పార్టీ నాయకులు ఆవిష్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఏ ఒక్కరోజు కూడా ప్రజల గురించి ఆలోచన చేయని ఒక దుర్మార్గమైన పాలనను దేశంలోనే మొదటిసారిగా చూస్తున్నామని అన్నారు ఈ వంచనను ప్రశ్నిస్తూ వైఎస్ఆర్సీపీ తలపెట్టిన వెన్నుపోటు దినం నిరసనలతో ముఖ్యమంత్రి చంద్రబాబు కళ్ళు తెరిపిస్తామని అన్నారు రాష్ట్రంలో చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలకు తమ నిరంకుశ అరాచక విధానాలను పరిచయం చేసిందన్నారు కూటమి పార్టీలు మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను భ్రమల్లో పెట్టి అధికారంలోకి వచ్చే జూన్ నాలుగవ తేదీకి ఏడాది అవుతుంది ఒక్క ఎన్నికల హామీని కూడా పూర్తిగా అమలు చేయకుండా అడ్డంగా ప్రజలను మోసం చేయడం చరిత్రలో ఎప్పుడూ జరగలేదన్నారు మా వైఎస్ఆర్సిపి జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా వెంకట నియోజకవర్గ సమాన్యకర్త నేదేముల రామ్ కుమార్ గారి సూచనల మేరకు ఈరోజు వారి బంగ్లాలో వైఎస్ఆర్సిపి కార్యకర్తలందరూ జూన్ నాలుగున జరిగే తెలుగుదేశం ప్రభుత్వం నిరంకుశ పాలన నిరసనగా వెన్నుపోటు దినంగా ప్రకటించారు దానికి ఈరోజు పోస్టర్లు రిలీజ్ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ తొంగలో దొక్కి ప్రజలను మోసం చేసి ప్రజలను నానా విధాలు తిప్పలు పెట్టి ఒక్క హామీలు కూడా నెరవేర్చకుండా చెప్పిందే అబద్ధాలు చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేసిందే చేసుకుంటూ పరిపాలన సాగిస్తున్నారు ఆయన ఒకటే పెట్టుకున్నాడు వైఎస్ఆర్సిపి కార్యకర్తలు ఎవరైతే సురుగ్గా యాక్టివ్గా పనిచేసే ఉన్నారో వాళ్ళు అనిసివేయడమే ఆయన అజెండాగా పెట్టుకొని పనిచేస్తున్నాడు ఎన్ని చేసినా వైఎస్ఆర్సిపి పార్టీ ప్రజల్లో నుంచి జనాల్లో నుంచి పుట్టిన పార్టీ ప్రజా విశ్వాసం పొందిన పార్టీ ప్రజలకి ఎక్కడో ఏ రోజు కష్టం వచ్చినా అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల్లోనే ఉంటాం ప్రజలతోనే నడుచుకుంటాం ప్రజలే మా దేవుళ్ళు అనే ఉద్దేశంతో మా నాయకుడు పార్టీ అధ్యక్షుడు పనిచేస్తున్నాడు వాడు అడుగుజోడల్లోనే కార్యకర్తలు మేమందరం కూడా పార్టీ పనులు పనిచేస్తూ ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని కష్టాలు పెట్టినా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తాం పార్టీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునేంత వరకు వాళ్ళు పెరగని పోరాటం చేస్తాం రేపు నాలుగో తేదీ జరిగే వెన్నుపోటు దినాన్ని అందరూ కూడా పాల్గొని విజయవంతంగా దిగ్విజయంగా దాన్ని పూర్తి చేసి ప్రజల మన్నలను పొంది ప్రజలకు అండగా ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం పెద్దలందరికీ తీసుకుని సెలవు తీసుకుని చేయండి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా పెద్దలు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు రేపు నెల నాలుగో తేదీన ఈ యొక్క ప్రభుత్వ అధికారంలోకి వచ్చి మే జూన్ జూన్ నెల అంటే ఈ నెల నాలుగో తేదీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి సంవత్సరం కంప్లీట్ అవుతుంది నాలుగో తేదీకి అందులో భాగంగా ఈ సంవత్సర కాలం వాళ్ళు ఇచ్చినట్టు హామీలు ఏ విధంగా తుంగలో దక్కారో ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నాయకులను వేధిస్తున్నారో అన్ని అన్నీ విధాలుగా ఈ ఈ ప్రభుత్వం ప్రజలను వెన్నుపోటు పొడిచిందనే చెప్పక తప్పదు అందులో భాగంగా రేపటి దినాన్న జూన్ నాలుగో తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటిస్తూ ప్రకటిస్తూ ఈ ప్రభుత్వం మీద నిరసన తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం కాబట్టి ఈ కార్యక్రమానికి ఎంగడిగిరి నియోజకవర్గ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని విభాగాల అధ్యక్షులు కార్యకర్తలు నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను జై జగన్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం వర్తిల్లాలి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి ఉదయం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అలాగే వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు పత్రికను నేదురుమల్లి భవన్లో ఆవిష్కరించడం జరిగింది ఈ నెల జూన్ నాలుగో తేదీకి ప్రభుత్వం ఏర్పడి కూటం ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు అవుతున్న తరుణంలో వారు ఎలక్షన్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా గాలి వదిలేసి ప్రజలను వెన్నుపోటు పొడిచారనే ఉద్దేశంతో ఈ నెల నాలుగవ తేదీన జరిగే రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నాము మనస్ఫూర్తిగా అలాగే కూటమి ప్రభుత్వము మూడు పార్టీలు ఏకమయ్యి ఇచ్చినటువంటి హామీల్ని ఈరోజు గాలి వదిలేసి అరాపర నిధుల కేటాయింపుతో కొన్ని మాత్రమే అది కొద్ది మందికి ఇచ్చి ఒక ముక్కి మూలిగి కష్టపడుతూ వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్ని సక్రమంగా నెరవేర్చలేనటువంటి ఈ పరిస్థితుల్లో సంవత్సర రోజులు రేపు నాలుగవ తేదీకి పూర్తవుతున్న ఈ తరుణంలో ఈ యొక్క రోజుని అంటే జూన్ నాలుగవ తేదీని వెన్నుపోట దినోత్సవంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా మరొక్కసారి కూట ప్రభుత్వం యొక్క అసమర్థతను గుర్తు తెచ్చుకుంటారని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ నాలుగో తేదీ జరిగే వెన్నుపోటు దినోత్సవానికి పత్రిక ఆవిష్కరణ చేశాము అలాగే జగన్ అన్న పిలుపు మేరకు రామ్ కుమార్ రెడ్డి అన్న ఆదేశాలతో జగన్మోహన్ నాలుగో తేదీ జరిగే వెన్నుపోటు దినోత్సవంలో వైఎస్ఆర్సిపి కార్యకర్తలు నాయకులు ప్రజలు మహిళలు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రజలందరినీ పిలుపు మేరకు మా ప్రీతమ నేత లేదుర్మల్లి రామ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఎన్నుపోటు దినము నాలుగో తేదీ ఎన్నుపోటు దినాన్ని గౌడ పత్రిక ఆవిష్కరణ జరుగుతుంది అట్లాగే చంద్రబాబు వచ్చి నాలుగో తేదీకి సంవత్సరం కావస్తుంది ఇప్పటిదాకా ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్గా ఇప్పుడు ఒక్కొక్క హామీ కూడా అమలు చేయకుండా అధికారాన్ని అనుభవిస్తున్న కారణంగా నిరసన తెలియజేస్తూ వైసీపీ పార్టీ శ్రేణులు ప్రజలు స్వచ్ఛందంగా నాలుగో తేదీ పాల్గొనవలసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నారు ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త చేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ప్రతిపక్ష నేత కూటమి ప్రభుత్వ ముఖ్య నాయకులు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి హామీ ఒక్కటి కూడా నెరవేర్చని కారణంగా మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో రేపు జూన్ నాలుగో తేదీ వెంకటగిరి నియోజకవర్గంలో వెన్నుబోర్డు దినోత్సవాన్ని వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కార్యకర్తలందరూ వైఎస్ఆర్సిపి కార్యకర్తలు అందరూ అలా అదేవిధంగా జెడ్పీటీసీలు ఎంపీటీసీలు కౌన్సిలర్లు అందరూ కూడా ఉదయం పది గంటలకంతా ఇక్కడికి చేరుకొని ఈ కార్యక్రమాన్ని నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను ఇలాంటి ఈ కార్యక్రమాన్ని మా వాళ్ళందరూ కూడా తెలియజేసినట్లుగా ఈ నెల నాలుగవ తేదీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అలాగే మన సమన్వయకర్త వెంకటగిరి నేంద్రమని రామ్ కుమార్ రెడ్డి గారి సూచనల మేరకు ఒక పత్రికా ఆవిష్కరణ చేయటం జరిగింది కారణం అందరికీ తెలుసు అందరి మనసుల్లో బాధ ఎన్నికల ముందు ప్రజలు మా పార్టీలు ఇచ్చేటువంటి వాగ్దానాలు నెరవేర్చకపోగా అనేక రకాలైనటువంటి దుశ్చర్యలకు పాల్పడుతూ కణశవేత ధోరణితో ప్రయాణం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనకు ఒక గుర్తుగా నాలుగో తేదీని సంవత్సరం వాళ్ళు పూర్తి చేసుకున్నారు ఇచ్చిన హామీలు మర్చిపోయినారేమో గుర్తు చేద్దాము దీన్ని నిరసన పరంగా మనం తెలియజేయటం బాధ్యత మన మీద ప్రజల పక్షాన్నించి ఉంది అనేటువంటి మా నాయ మన నాయకుడి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరగబోతున్నది దీంట్లో ప్రజలు నాయకులు కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా విశేషంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ ప్రభుత్వానికి కళ్ళు తీర్పించేటువంటి విధంగా ఈ కార్యక్రమం జరగాలనేటువంటి కోరికతో మేము ముందుకు వస్తున్నాం తదుపరి కార్యక్రమాన్ని ఆ ఆనాడే తెలియజేస్తాం దీని మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చెప్పేటువంటి సూచనలు ఏమున్నాయో అవన్నీ కూడా వీటన్నిటిని ఒక్కసారి గమనించాల్సినటువంటి పరిస్థితి మాత్రం ప్రజల మీద ఉందనేటువంటి 넌 봐, 넌넌왜온 거야? 뭐, 둘이서 돌아가.